Guys hi. ఈ రోజుల్లో వృద్ధాశ్రమాలు ఎందుకు పెరిగిపోతున్నాయి అన్న దాని గురించి ఎవరన్నా ఒకసారి ఆలోచించారా? మెయిన్ ఏంటంటే మీ పిల్లల్ని తీసుకెళ్ళి హాస్టల్లో పడేయండి. దానివల్ల వాళ్ళకి ఒక ప్రేమ, ఒక విలువ, ఆప్యాయత ఏం తెలీదు. మీరేమో వాళ్ళ దగ్గర నుంచి ప్రేమ, ఆప్యాయత, అభిమానం ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తారు. అవి అవ్వవు కదా. అలాగే మీరు తల్లిదండ్రుల్ని మీరేం చేస్తారు అంటే, అఫ్కోర్స్ మీరు అందరూ అని కాదు, కొంతమంది మాత్రమే, ఎవరో ఉన్నారు అలాగా కొంతమంది నేను చూసిన వాళ్ళల్లో. వాళ్ళు ఏం చేస్తారంటే, భార్య ఉద్యోగం, భర్త ఉద్యోగం, పిల్లలు రెసిడెన్షియల్ స్కూల్లో ఉంటారు. దానివల్ల ఏంటంటే వాళ్ళని తీసుకెళ్ళి వృద్ధాశ్రమాల్లో జాయిన్ చేసేస్తారు. కనీసం ఒక మనవల్ని కలపడం, మనవరాలను కలపడం, వాళ్ళని చూపించడం, వీళ్ళని చూపించడం ఏం ఉండవు. ఇలా ఉంటే ఇంకా రిలేషన్స్ ఏ రకంగా ఉంటాయి కొంచెం అర్థం చేసుకోండి. రేపు మన పరిస్థితి కూడా ఇలాగే ఉంటుంది. కాబట్టి దయచేసి కొంచెం తీరిక చూసుకుని పిల్లలకి ఒక టైం కేటాయించండి. వాళ్ళతో ప్రేమగా మాట్లాడండి. వాళ్ళు ఏం చదువుతున్నారో తెలుసుకోండి. స్కూల్లో విషయాలు కనుక్కోండి. ఇలా చేయడం వల్ల కనీసం వాళ్ళకి మీ మీద ఒక రకమైన అభిప్రాయం, అభిమానం, ప్రేమ ఇవన్నీ కలుగుతాయి. కాబట్టి మీరు ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. ఒకసారి ఆలోచించండి, నేను చెప్పింది నిజమా కాదా. బాయ్.